Welcome to I B T V. Khammam జిల్లా తల్లాడ మండలం గొల్లగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు బహిర్గతమయ్యాయి. పాత కక్షల నేపథ్యంలో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాంగ్రెస్ పార్టీ మాజీ సొసైటీ డైరెక్టర్ దుండేటి వెంకటకృష్ణారెడ్డి ఇంటిపై మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాప సుధాకర్ వర్గీయులు దాడికి పాల్పడ్డారని బాధితులు ఆరోపించారు. ఒకేసారి సుమారు ఇరవై మందిని ఇంటిపైకి వెళ్లి దాడి చేయడంతో మాజీ డైరెక్టర్ దుండేటి వెంకటకృష్ణారెడ్డి, జితేందర్ రెడ్డి, చందన అనే మహిళకు గాయాలు అయ్యాయని కుటుంబ సభ్యులు తెలిపారు. ఘటన అనంతరం ఇరు వర్గాల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు గ్రామానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
నా పేరు దుండేటి చిట్టేందర్ రెడ్డి. మాది గొల్లగూడెం గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా. నేను హైదరాబాద్లో పనిచేస్తూ ఉంటాను. పండగ నిమిత్తం నేను, మా తమ్ముడు, మా చెల్లి మా ఊరికి వచ్చినాము, గొల్లగూడెం గ్రామానికి వచ్చినాము. నిన్న సాయంకాలము పాత కక్షలు మనసులో పెట్టుకొని మా చెల్లిని కాపా మహేష్, కాపా సుధాకరు, కాపా శ్రీనివాసరావు, కాపా సునీత బూతులతో దూషించినారు. ఎంత దారుణంగా దూషించినారు అంటే ఆ మాటలు నా నోటితో చెప్పడానికి కూడా నేను సిగ్గుపడే అంత దారుణంగా దూషించినారు. ఎందుకు దూషించినారు అని అడిగిన తర్వాత ఇరవై నుంచి ముప్పై మంది మా ఇంటి మీద పడి మా మీద అతి కిరాతకంగా దాడి చేసినారు. ఆడపిల్లలు అని కూడా చూడకుండా వాళ్ళ జుట్టు పీకినారు. మా నాన్నగారు దుండేటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ కాలుకు దెబ్బ తగిలి చైర్లో కూర్చుంటే వచ్చి అతన్ని కూడా తోసి కింద పడేసినారు. Needs to reach to lot of people. మాకు చట్టం మీద, ధర్మం మీద నమ్మకం ఉన్నది. సో న్యాయం చేయగలరని ఆశిస్తున్నాం. Thank you.